శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, ప్రక్క వారికి తగిలేటువంటి అతి నీచమైన బజారు పోటు మీ గృహమునకు తగులుతుంది, తస్మాత్ జాగ్రత్త. ప్రక్క గృహమునకు, ప్రక్క నిర్మాణమునకు తగిలేటువంటి అతి నీచాతి నీచమైన బజారు పోటు మీ గృహమునకు, మీ స్థలమునకు తగిలి అధ పాతాళానికి మీ కుటుంబం సర్వనాశనం అవటానికి కారణమవుతుంది. అది ఏ విధంగా అనేది ఈ ఈరోజు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మ్యాప్ను గనక మనం గమనిస్తే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. తూర్పు రోడ్డు, దక్షిణం రోడ్డు, దక్షిణ నైరుతిలో ఒక బజారుపోటు వచ్చి తగులుతుంది. ఇక్కడ హౌస్ వన్, హౌస్ టూ, ఖాళీ స్థలం, ఎంటీ స్థలం. ఇక్కడ నిర్మాణం ఉంది, ఇక్కడ నిర్మాణం ఉంది. ఈ స్థలంలో ఎటువంటి నిర్మాణం లేదు. దక్షిణం మెయిన్ రోడ్, తూర్పు మెయిన్ రోడ్. ఈ మూడు ఫ్లాట్లు, ఈ రెండు ఇళ్ళు మొత్తం కలిపి కూడా ఈస్ట్ ఫేసింగ్కి సంబంధించినటువంటి నిర్మాణాలు. ఈ మ్యాప్ను గనక, ఈ ప్లానును గనక మనం జాగ్రత్తగా గనక గమనిస్తే ఇది ఒక యథార్థ సంఘటనే. ఈ అంశం కూడా ఒక యథార్థ సంఘటనలో జరిగినటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో అది మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. స్థలం ఒకటి, రెండు, మూడు, ఈ రెండు స్థలాల్లో నిర్మాణం జరిగింది. ఈ రెండు స్థలాలకు కూడా తూర్పు మెయిన్ రోడ్డు ఉంది, దక్షిణ మెయిన్ రోడ్డు ఉంది. దక్షిణ నైరుతి నుండి ఒక దారి వచ్చి తగులుతుంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఉదాహరణకి ఈ ఇంటికి సంబంధించి ఎటువంటి బజారు పోటు లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఈ ఇంటికి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ బజారు పోటు ఉంది. ఎందుకంటే ఈ ఇంటికి ఈ ఇల్లు అడ్డు ఉంది కాబట్టి ఈ ఇంటికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా బజారు పోటు తగలదు. ఏ బజారు పోటు? ఇది దక్షిణం, దక్షిణ నైరుతి నుండి వచ్చేటువంటి బజారు పోటు అనేది ఈ ఒకటో నెంబర్ హౌస్కి ఎటువంటి పరిస్థితుల్లో కూడా తగలదు. ఈ రెండో ఇంటికి హండ్రెడ్ పర్సెంట్ బజారు పోటు తగులుతుంది. ఎలాంటి బజారు పోటు? అతి నీచాతి నీచమైన బజారు పోటు, దక్షిణ నైరుతి బజారు పోటు ఈ రెండో స్థలమునకు, రెండో గృహమునకు హండ్రెడ్ పర్సెంట్ తగులుతుంది. ఈ మూడో స్థలము ఏదైతే ఉందో ఖాళీ స్థలం, ఈ ఖాళీ స్థలమునకు కూడా హండ్రెడ్ పర్సెంట్ బజారు పోటు తగులుతుంది. కానీ ఈ ఖాళీ స్థలంలో నిర్మాణం ఏమీ లేకపోవటం వలన, అడ్డు ఏమీ లేకపోవటం వలన వీళ్ళకి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తగులుతుంది. ఇక్కడ నిర్మాణం ఏమీ లేదు కాబట్టి, ఖాళీగా ఉంది కాబట్టి సరాసరి బజారు పోటు ఈ ఇంటికి తగులుతుంది. తర్వాత మనం ఇక్కడ ఈ మ్యాప్లో గనక చాలా జాగ్రత్తగా గమనిస్తే ఈ రెండో గృహం ఎప్పుడైతే వీళ్ళు కట్టారో, ఈ గృహం ఎప్పుడైతే వీళ్ళు కట్టారో నిర్మాణం జరిగిన దగ్గర నుండి హాస్పిటల్ చుట్టూ తిరగటం, తర్వాత వచ్చేసి వ్యసనాలకు బానిసలు అవ్వటం, ఇంట్లో ఐదుగురున్నా ఆరుగురున్నా అందరూ కష్టం చేసినా కూడా వృద్ధిలోకి రాలేకపోవటం, సంపాదించినటువంటి ధనము, సంపాదించినటువంటి డబ్బు వృధాగా హాస్పిటల్కి ఖర్చు పెట్టడం, ఆస్తులు అమ్ముకోవటం, బానిసలుగా తిరగటం, ఇలాంటి యొక్క పరిణామాలు ఈ ఇంట్లో జరుగుతున్నాయి. ఎప్పటి నుండి? ఈ గృహం నిర్మించి ఈ గృహంలో గృహప్రవేశమైన దగ్గర నుండి వాళ్ళకి మొదలైంది ఆ సమస్యలన్నీ కూడా. ఈ హౌస్ నెంబర్ వన్కి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క బజారు పోటు లేదు, రెండో హౌస్కు తగులుతుంది, ఒకటో హౌస్కి ఈ బజారు పోటు తగలట్లా. కానీ వీళ్ళు వాళ్ళ కుటుంబ నిమిత్తం వాళ్ళ కుటుంబ నిమిత్తం ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకి సౌకర్యార్థం కింద సరిపోవట్లేదని చెప్పని ఈ ఇంటి పైన పోర్షను ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పని ఈ ఇంటి పైన ఒక పోర్షన్ వేశారు. అంతకుముందు ఈ రెండో నెంబర్ ఇంట్లో ఉండేటువంటి వారి యొక్క కష్టాలు, నష్టాలు, బాధలు వీళ్ళు చూస్తూ అయ్యో విచారించే వాళ్ళు వీళ్ళకి సంబంధించి, ఎందుకు వీళ్ళు పడేటువంటి నానా బాధలు వీళ్ళు చూసి అయ్యో పాపం అని విచారించేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు పైన పోర్షన్ వేశారు. పైన పోర్షన్ వేసిన రెండు నెలలకి ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో యజమానికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. పైన పోర్షన్ వేయనన్ని రోజులు వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎటువంటి సమస్య లేదు, హ్యాపీగానే ఉన్నారు. పైన పోర్షన్ ఎప్పుడైతే వేశారో ఈ ఇంటికన్నా కూడా ఈ ఇల్లు ఎత్తయింది. ఎత్తు అవ్వటం వలన ఈ ఇంటి అడ్డం ఉన్నంత వరకు ఈ యొక్క ఇంటికి ఈ వీధి పోటు తగలలేదు. ఎప్పుడైతే ఈ ఇంటికన్నా కూడా ఇది పోర్షన్ హైట్ ఎప్పుడైతే అయ్యిందో అతి నీచమైన దరిద్రమైన దక్షిణ నైరుతి బజారు పోటు ఈ ఇంటి యజమానిని పొట్టన పెట్టుకుంది. ఆయుష్ ఉండి కూడా, ఆయుష్ ఉన్నా కూడా అర్ధాయుష్కునిగా చేసి ఈ దక్షిణ నైరుతి బజారు పోటు ఈ యొక్క ఇంటి యజమానిని పొట్టన పెట్టుకుంది. బజారు పోటుయే బ్రహ్మాస్త్రం రోలు కర్తకదియు పెద్ద గండం బగును, చుట్టూ వీధి పోటు సురసరంభులతో సాటి, రాజవీధి పోటు రామబాణంతో సాటి. బజారు పోటుయే బ్రహ్మాస్త్రం రోలు ఈ గృహమునకు ఈ గృహమునకు ఈ పోర్షన్ ఎప్పుడైతే వేశారో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దక్షిణ నైరుతి బజారు పోటు ఈ రెండు గృహములకు తగులుతుంది. ఆ అనర్థం జరిగిన తర్వాత కుటుంబ సభ్యులు, ఈ ఇంటికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఆ ఇంటిని వదిలివేసి సొంత ఇల్లు ఉన్నా కూడా అద్దె ఇంట్లో ఉంటున్నారు ప్రస్తుతానికి.
బజారు పోటుకు సంబంధించి, అతి నీచమైన బజారు పోటుకు సంబంధించి మధ్యలో రోడ్డు ఉన్నా కూడా ప్రయోజనం శూన్యం. మధ్యలో ఉన్నటువంటి రోడ్డు ఈ యొక్క బజారు పోటుని ఇంటికి తగలకుండా ఆపలేదు ఎటువంటి పరిస్థితుల్లో కూడా. అందుకని ఒకవేళ మీరు ఈ ఇంటి పైన పోర్షన్ వేయలేదనుకోండి, వేయకపోయినా ఈ బజారు పోటు తగులుతున్నటువంటి ఇంటికి గనక ఈ ఇల్లు వచ్చి టచ్ అయినా కూడా ఈ వీధి పోటు ఈ ఇంటికి కూడా తగులుతుంది. ఒకవేళ ఈ ఇంటికన్నా ముందు దక్షిణ నైరుతిలో కనుక ఈ ఇల్లు ఉందనుకోండి, ఈ ఇంటికి అతి నీచమైన దక్షిణ నైరుతి బజారు పోటు తగులుతుంది అనుకోండి, ఈ ఇల్లు వచ్చి ఈ ఇంటికి టచ్ అయినా ఆనినా కలిసినా కూడా దీని యొక్క ప్రభావం ఈ ఇంటి మీద కూడా పడుతుంది. రోడ్లు బజారు పోటుని ఆపలేదు, ఆపలేవు. అలాగే బజారు పోటు తగులుతున్నటువంటి ఇంటికి కానీ, వాస్తు దోషం ఉన్నటువంటి ఇంటికి కానీ, వాస్తు దోషం లేనటువంటి ఇల్లు టచ్ అయినా కూడా దోషం ఉన్నటువంటి ఇంటిలో ఎఫెక్ట్ ఏదైతే ఉందో ఆ ఇంటికి కూడా రావటానికి ఎక్కువ అవకాశం ఉంది. అందుకనే నిర్మాణాలు చేసేటప్పుడు మీకు తెలియకపోతే తెలిసిన వారినైనా సరే అడిగి ఒక సలహా తీసుకొని నిర్మాణాలు చేయండి. ఎందుకంటే బాధలు పడేది ఎవరు? వాస్తుశాస్త్రాన్ని పాటించకుండా తమకు ఇష్టం వచ్చినట్లుగా ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు నిర్మాణం చేస్తే దోషం ఊరుకోదు. ఖచ్చితంగా దోషం దాని యొక్క ప్రభావాన్ని గృహస్థులపైన, యజమాని పైన, కుటుంబం పైన ఖచ్చితంగా చూపిస్తుంది. నేను కూడా చెప్తాను, వాస్తు లేదు, పంచభూతాలు లేవు, పంచభూతాలు లేవని వెయ్యి సార్లు లక్ష సార్లు చెప్తా. అలాగని పంచభూతాలు లేకుండా పోతుందా? పంచభూతాలు లేకుండా ఉంటాయా? ఏదైతే చెప్పడం వాస్తు దోషం వాస్తు లేదని చెప్పడం కాదు, దాని యొక్క ప్రభావం ఏంటనేది తెలుసుకోవటం చాలా ముఖ్యమైనటువంటి విషయం. అందుకనే నిర్మాణాలు చేసేటప్పుడు ఆలోచించి ఆచితూచి చేయండి. ప్రక్క వారికి తగిలేటువంటి వీధిపోటు కానీ, ప్రక్క ఇంటికి ఉన్నటువంటి వాస్తు దోషం కానీ మీ గృహం పైన పడకుండా తస్మాత్ జాగ్రత్తగా నిర్మాణాలు చేయాల్సిందిగా మా మనవి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.